సో ఇక్కడ ఆస్ట్రేలియాలో అయితే మనం రెంట్కుంటాం కదా, రెంట్కుండే వాళ్ళు ఓన్ హౌస్ తీసుకుని వెళ్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ ఫర్నిచర్ ఏదైతే యూజ్ చేయరో, ఏదైతే వద్దు అనుకుంటారో దాన్ని ఇట్లా బయట వాళ్ళ హౌస్ బయట ఇట్లా పెడతారు. దానిలో మనకి ఏదైనా యూజ్ అవుతుంది అంటే ఇంకా చాలామంది తీసుకుంటారు, ఏదైనా వాళ్ళకి యూజ్ అవుతుంది అంటే. కాకపోతే ఇలా మనం బయట పెట్టాలి అంటే పర్మిషన్ తీసుకోవాలి ముందు. పర్మిషన్ తీసుకున్న తర్వాత ఇట్లా బయట పెట్టాలి. సో మోస్ట్లీ అయితే బ్యాచిలర్స్ అయితే వాళ్ళకి ఏదైనా యూజ్ అవుతుందని చూసుకుంటారు. ఇంకా అదర్వైజ్ ఇంకా చాలామంది ఇంకా వాళ్ళ ఇష్టం, ఇంకా తీసుకుంటే తీసుకుంటారు, లేకపోతే లేదు. బట్ పర్మిషన్ తీసుకోకుండా ఇలా వేసారంటే మాత్రం వాళ్ళకి చాలా పెద్ద ఫైన్ అయితే వేస్తారు. సో ఇదైతే బెటర్ ఐడియా మామూలుగా, ఎందుకంటే మనం ఇంకా పనికిరాని వస్తువులు ఎక్కడ పడేయాలి అని ఇట్లా చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. బట్ ఇక్కడ అనుకోండి మనము వేరే హౌస్కి షిఫ్ట్ అయ్యేటప్పుడు ఇంకా మనం ఏదైతే యూజ్ చేయమో ఇంకా అవన్నీ ఇట్లా బయట పెట్టేస్తే వాళ్ళు యూజ్ చేసుకుంటారు అవసరమైన వాళ్ళు. ఏంటో ఈ కంట్రీలో వెదర్ ఎప్పుడు ఎలా ఉంటుందో అస్సలు చెప్పలేము. మార్నింగ్ ఏమో ఫుల్ ఎండ వచ్చేసింది, అమ్మాయి అని బయటకు వెళ్ళానా, ఇంటికి రాగానే వర్షం ఇలా స్టార్ట్ అయిపోయింది టక్ టక్ అనుకుంటూ. కాసేపు ఎండ వస్తే కాసేపు వర్షం వస్తుంది, కాసేపు ఇట్లా. ఓ my God, ఇక్కడ అసలు వెదర్ని మనం అసలు అంచనా వేయలేము. ఎప్పుడైనా బట్టలు వేయాలంటే వెదర్ చూస్తాను, ఇంకా వెదర్ ఏమో ఇంకా ఇట్లా క్లౌడీ అనిపిస్తుంది, కానీ సడన్గా వర్షం పడిపోతుంది. ఏంటో ఈ వెదర్ వల్ల ఏమో కానీ నేనైతే బట్టలు అసలు ఆరేయలేకపోతున్నాను. సో ఈవినింగ్ అయిపోయింది, వర్షం అయితే కొంచెం తగ్గింది, మళ్ళీ తెలీదు నైట్ అయితే మళ్ళీ కొంచెం పెద్ద వర్షం అంటున్నారు, చూడాలి. సో ఈరోజు అయితే మేము ఇంక ఇట్లా, ఎందుకంటే ఎవ్రీ మండే ఫాస్టింగ్ ఉంటారు, సో మా ఇంట్లో ఫాస్టింగ్ ఉంటారు కాబట్టి ఆ రోజు కొంచెం స్పెషల్ చేస్తాను. అంతే కదా, పాపం రోజంతా ఫాస్టింగ్ ఉంటారు, సాయంత్రం కొంచెం ఎక్కువ తినాలనిపిస్తుంది కదా ఎవరికైనా, అందుకని కొంచెం వెరైటీస్ మండే మాత్రమే చేస్తాను. సో ఇవన్నీ లాంగ్ వీడియో తీసేంత ఓపిక టైం అస్సలు లేదు, ఎందుకంటే కొంచెం ఎక్కువ ఎక్కువ అంటే ఏమో లేండి, మీకు తక్కువ అనిపించచ్చు, నాకైతే నా దృష్టిలో కొంచెం ఎక్కువగానే చేశాను. సో ఏం చేశానంటే ఈరోజు ఇంకా చపాతీ పుల్కా చేశాను. కొంచెం గీ, కొంచెం బటరు, కొంచెం ఆయిల్ ఏది లేకుండా జస్ట్ పొయ్యి మీద పొంగిచ్చేసి ఇంకా చేశాను పుల్కాలాగా. అండ్ ఇది వచ్చేసి అయితే దొండకాయ ఫ్రై అనమాట. సో దీనిలోకి అయితే సొరకాయ పప్పు చేశాను, సొరకాయ పప్పు అండ్ దొండకాయ ఫ్రై అండ్ పొగలు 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 కమ్మే వైట్ రైస్, కొంచెం వేడిగా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి. ఇంకా తర్వాత అయితే అదేంటని అనుకుంటున్నారు, అది బొబ్బట్లు. బొబ్బట్లు నేను అసలు ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేశాను. కొంచెం పిండి అనేది కొంచెం లూజ్ అయినట్లుంది. సో అందుకని అట్లీస్ట్ ఒక 2 అలా, అదొక మోడల్ అదొక మోడల్ ఒక 2 బొబ్బట్లు అయితే చేశాను.
అండ్ ఇంకేం చేశాను, అండ్ పచ్చడి, దొండకాయ పచ్చడి కొంచెం రోట్లో రుబ్బాను, చాలా టేస్ట్ ఉంది అదైతే మాత్రం. అండ్ ఇంకా పప్పు, ఫ్రై, పచ్చడి, పుల్కా, స్వీట్ ఇన్ని ఉన్నప్పుడు గీ లేకపోతే బాగోదు కదా, సో అందుకని గీ కూడా. సో ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్.